ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఒకటి పండింది, ఇంకోటేమో ఇంకా కొంచెం పచ్చిగా ఉంది. ఆ పండింది కోసేస్తున్నాను. చీమలు పట్టేస్తున్నాయండి. మళ్ళీ అది పండి లోపల ఇది బాగా పండిపోద్ది, అందువల్ల ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను. అది 2 రోజులు అది పండిపోద్దండి. ఇదిగోండి, ఇప్పుడు కోసేసిన తర్వాత చీమలు చూసారా ఎన్ని ఉన్నాయో. కోసేసిన తర్వాత ఇది తీయాలండి పువ్వు, లేకపోతే చీమలు దూరిపోతాయి కన్నంలో. వాటర్ కూడా వర్షానికి వాటర్ కూడా దిగిపోద్ది. మనం ఎప్పుడు హార్వెస్ట్ చేసాక అప్పుడు ఈ ఫ్లవర్ తీయాలండి. కన్నం చూడండి, ఇదిగోండి అన్ని చీమలు. మనం ఎప్పుడు పండింది అప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పండు.